నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. మంత్రి narayana గారి మెడికల్ కాలేజ్ గురించి ఆయన సొంత పార్టీకే సంబంధించిన తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు, అంటే కావలి నుంచి ఆయన శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన అసెంబ్లీలో ఒక ఆసక్తికరమైన, అంటే ఇంతవరకు ఎప్పుడు నెల్లూరు వాళ్ళకి తెలిసేమో కానీ బయట ప్రపంచానికి తెలియని ఒక విషయాన్ని అసెంబ్లీ సాక్షిగా బహిర్గతం చేశారు. narayana గారి మెడికల్ కాలేజీ దాదాపు 100 ఎకరాల విస్తీర్ణంలో సోమశిల రిజర్వాయర్కు సంబంధించిన ఆయకట్టు భూముల్లో ఉంది. దాన్ని ఇప్పటికీ కూడా సోమశిల ఆయకట్టు మాదిరే, అంటే ఆ డ్యామ్కు సంబంధించిన ఆయకట్టులాగే చూపిస్తున్నారు. దీనివల్ల రైతులకు నష్టం జరుగుతోంది అని చెప్పేసి అసెంబ్లీలో ఒక ఆసక్తికరమైన చర్చకు తెరలేపారు. కావ్యకృష్ణారెడ్డి గారు సోమశిల రిజర్వాయర్కు సంబంధించిన ఆయకట్టు స్థిరీకరణ అంశం మీద అసెంబ్లీలో మాట్లాడుతూ, ఎన్టీ రామారావు గారి హయాంలో ఈ సోమశిల రిజర్వాయర్ నిర్మించారు 75 టీఎంసీల సామర్థ్యంతో. సో అప్పుడు ఈ రిజర్వాయర్ ఇప్పుడు నిర్మించినప్పుడు ఏదైతే ఆయకట్టు ఉందో ఆ ఆయకట్టు క్రమంగా ఈ 35-40 సంవత్సరాల కాలంలో తగ్గుతూ వస్తుందంటే, ఈ ఆయకట్టు కింద ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏవైతే భూములు చూపించిందో వాటిలో ఇప్పటికీ కొన్ని వేల ఎకరాలు కన్వర్ట్ అయిపోయాయి అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్కి. సో అయినప్పటికీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ భూములన్నింటినీ కూడా ఇరిగేషన్ భూములు అంటే సాగులో ఉండే భూములుగానే చూపుతూ ఉండడంతో నిజమైన రైతులకు అన్యాయం జరుగుతోంది. నిజంగా ఎవరైతే ఈ డ్యామ్ కింద, ఆ తర్వాత నెల్లూరుకు సంబంధించిన ఈ ఆయకట్టు కింద ఎవరైతే ఇరిగేషన్ వ్యవసాయం చేస్తున్న రైతులు వాళ్లకు నీటి విడుదల విషయంలో, నీటి వాటాల విషయంలో అన్యాయం జరుగుతుంది. దీనివల్ల నిజమైన రైతులు నష్టపోతున్నారు. సో ఇప్పటికైనా సరే ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఆయకట్టు ఎంత ఉందో దాన్ని కరెక్ట్గా స్థిరీకరణ చేయాలా. అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్కు కన్వర్షన్ అయిపోయిన ల్యాండ్స్ భూములను ఖచ్చితంగా పక్కాగా గుర్తించి వాటిని ఇరిగేషన్ రికార్డ్స్లో నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లుగా చూపిస్తే రైతులకు న్యాయం జరుగుతుందని చెబుతూ, అంతెందుకు మన మంత్రి గారు narayana గారు నెల్లూరులో మెడికల్ కాలేజ్ కట్టారు. ఆయన దాదాపు ఒక 100 ఎకరాల భూమిలో మెడికల్ కాలేజీ నిర్మించారు. ఆయన ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఆయకట్టులో ఉండే ఈ ల్యాండ్ను అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్గా మార్చుకున్నారు, మెడికల్ కాలేజ్ కట్టారు. అయినప్పటికీ కూడా ఇరిగేషన్ రికార్డ్స్లో అది ఆయకట్టుగానే చూపిస్తున్నారు. దీనివల్ల ఆయన నిర్మించిన ఈ 100 ఎకరాలు కన్వర్షన్ చేయడం వల్ల మిగిలిన 100 ఎకరాల రైతులకు అన్యాయం జరుగుతుంది. ఈ రకంగా వేల ఎకరాలు అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్కు కన్వర్షన్ అయినప్పటికీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రికార్డ్స్లో అవి ఇరిగేషన్గా ల్యాండ్లుగానే ఉండడం వల్ల కొన్ని వందల క్యూసెక్కుల నీరు అనవసరంగా సముద్రం పాలై నిజమైన రైతులకు అన్యాయం జరుగుతోందని చెప్పి కావ్యకృష్ణారెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. సో మొత్తం మీద ఆయన బాధ ఏమంటే ఆయకట్టును కొత్తగా స్థిరీకరించి అగ్రికల్చర్, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లను విభజిస్తే ఇప్పుడు ఎవరైతే రైతులు వ్యవసాయం చేస్తున్నారో వారికి న్యాయం జరుగుతుందని ఆయన చెప్పారు. మొత్తం మీద చూడాలి, ఇంతకు మంత్రి నారాయణ గారి మెడికల్ కాలేజీని అధికారులు ఇప్పటికైనా కూడా ఇరిగేషన్ ల్యాండ్ నుంచి నాన్ ఇరిగేషన్ ల్యాండ్ కింద చూపించే ఒక ప్రయత్నమైనా చేస్తారో లేదో చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడే అసెంబ్లీ సాక్షిగా ఈ విమర్శలు, ఆరోపణలు చేశారు కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఇప్పటికైనా మేల్కొని narayana గారి భూములతో పాటు మిగిలిన కన్వర్టెడ్ ల్యాండ్లు కూడా ఆయకట్టు కింద చూపించకుండా చేస్తే రైతులకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. నమస్తే.